రంగాలకు సంబంధించి ఇతర రంగాలకు సంబంధించినటువంటి ప్రతి ఒక్క వ్యక్తులు అందరూ కుల మతాలకు అతీతంగా చేసుకునేటువంటి పండగ ఏదైనా ఉంది ఈ దేశంలో అంటే ఒకటి ఆగస్టు పదిహేను స్వతంత్ర దినోత్సవము, రెండోది రాజ్యాంగ దినోత్సవం అయినటువంటి ఈ యొక్క గణతంత్ర దినోత్సవం అని చెప్పి మీ అందరితో కూడా మనవి చేస్తా ఉన్నాను. కాబట్టి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క అధ్యక్షతన జరిగినటువంటి యొక్క రాజ్యాంగం అమలు ఈ దేశం యొక్క సర్వసత్తాక సార్వభౌమాధికార లౌకికవాద ప్రజాస్వామ్యవాద ప్రజాస్వామ్యమే పరిరక్షణ ధ్యేయంగా ఈ రోజు యొక్క రాజ్యాంగాన్ని అనుసరించినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ గారి యొక్క చిత్రపటాన్ని మనం ఈ రోజు పూజించుకుంటా ఉన్నాం, భారత మాతకు సెల్యూట్ చేస్తా ఉన్నాం అని చెప్పి మీ అందరితో కూడా మనవి చేస్తా ఉన్నాను. ఈ రోజు రాజ్యాంగం మనకి ఇచ్చినటువంటి ప్రతి ఒక్క హక్కులను కూడా ఈ రోజు గతంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కావచ్చు, కమ్యూనిస్టు పార్టీలు కావచ్చు, మనకున్నటువంటి రాజ్యాంగ హక్కులన్నింటినీ కూడా కాలరాస్తా ఉంటే ఆ యొక్క రాజ్యాంగం ఎక్కడ కూడా పక్కదారి పట్టొద్దని చెప్పి, పేద బడుగు బలహీన వర్గాలు ఎక్కడ కూడా నిరాశ నిస్పృహలకు గురి కావద్దని చెప్పి, అన్యాయానికి గురి కావద్దని చెప్పి ఈ ఇప్పుడు ఉన్నటువంటి మన యొక్క ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ రోజు సబ్కా సాత్ సబ్కా వికాస్ సబ్కా విశ్వాస్ సబ్కా ప్రయాస్ అనేటువంటి నినాదంతో ఈ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగానికి అనుగుణంగా వారి అడుగుజాడల్లో ఆనాటి దేశ స్వతంత్ర సమరయోధుల యొక్క ఆశయాలన్నింటినీ కూడా ముందుకు తీసుకెళ్తూ ఈ రోజు మన దేశంలో పరిపాలనను ఏ విధంగా అందిస్తా ఉన్నారనేటువంటి విషయాన్ని మీ అందరితో కూడా మనవి చేస్తా ఉన్నాను. కాబట్టి ఈ రోజు కాంగ్రెస్ పార్టీ గతంలో ఇదే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఓడించినటువంటి ఘనత, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మరణించినటువంటి తర్వాత వారి యొక్క మరణ యొక్క వార్త విన్న తర్వాత కాంగ్రెస్ పార్టీ దాన్ని కూడా తప్పుదోవ పట్టించేటువంటి ప్రయత్నం చేసింది. వారి యొక్క అంత్యక్రియలను కూడా కూలి చేసేటువంటి ప్రయత్నం చేసేటువంటి పార్టీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి తూర్పు కొట్టిన తూర్పు కొట్టినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి అందరితో కూడా మనం చేస్తా ఉన్నాను. మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క పంచతీర్థాలు ఏవైతే ఉన్నాయో, వారు చదువుకున్నటువంటి ప్రాంతం కావచ్చు, వారు పుట్టినటువంటి ప్రాంతం కావచ్చు, ఈ రకంగా ఈ యొక్క పంచతీర్థాలన్నింటినీ కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఆ పంచతీర్థాలన్నింటినీ కూడా ముందుకు తీసుకెళ్తూ ఆ యొక్క కార్యక్రమాలను అభివృద్ధి చేస్తుంది నరేంద్ర మోడీ గారి యొక్క ప్రభుత్వం. మరి ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ బాబాసాహెబ్ అంబేద్కర్ కి ఒక భారతరత్న కూడా ఇవ్వనటువంటి పరిస్థితి నుంచి ఈ రోజు నరేంద్ర మోడీ గారి యొక్క ప్రభుత్వం వచ్చిన తర్వాత వారికి భారతరత్న ఇవ్వడమే కాకుండా ఈ రోజు పార్లమెంట్ హాల్లో వారి యొక్క చిత్రపటం కూడా లేకుండే అక్కడ వారి యొక్క విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేసినటువంటి ఘనత భారతీయ జనతా పార్టీ అని చెప్పి మీ అందరితో కూడా మనవి చేస్తా ఉన్నాను. కాబట్టి మిత్రులారా, ఈ రోజు ఈ యొక్క దేశంలో చూసుకుంటా ఉంటే, మరి ముఖ్యంగా ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో తీసుకుంటా ఉంటే, మన కేంద్రంలో ఉన్నటువంటి మన ప్రభుత్వం తీసుకుంటే ఈ రోజు రాజ్యాంగానికి అనుగుణంగా రాజ్యాన్ని అనుసంధానం చేస్తూ ఈ రోజు మనం ఎన్నికల్లో ఇచ్చినటువంటి ప్రతి ఒక్క హామీలను కూడా నెరవేరుస్తా ఉన్నాం. కానీ యొక్క కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పార్టీ ఇచ్చినటువంటి ప్రతి ఒక్క హామీని కూడా తుంగలో దొక్కుతా ఉంది. కులాలకి మతాలకి, వర్గాలకి, వర్ణాలకు కూడా ఈరోజు చిచ్చు పెడుతూ గత ప్రభుత్వం, నేటి ప్రభుత్వం కూడా ప్రయత్నాలు చేస్తా ఉందని చెప్పి మీ అందరితో కూడా మనవి చేస్తా ఉన్నాను. కాబట్టి ఈ రోజు ఈ యొక్క రాజ్యాంగమే మనకు కల్పించినటువంటి అతిపెద్ద హక్కు. నిన్ననే మనం జరుపుకున్నాం జనవరి ఇరవై ఐదో తేదీన జాతీయ ఓటర్ల దినోత్సవం. ఆ యొక్క ఒకే ఒక్క ఓటు హక్కుతోనే ప్రతి ఒక్కరిని కూడా ప్రశ్నించవచ్చు అనేటువంటిది ఈ యొక్క భారత రాజ్యాంగంలోనే పేర్కొందని చెప్పి మీ అందరితో కూడా మనవి చేస్తా ఉన్నాను. కాబట్టి రాజ్యాంగానికి అనుగుణంగా మనమందరం కూడా ఈ రోజు భారతీయ జనతా పార్టీ కూడా ఈరోజు సంస్థాగతమైనటువంటి అంశాలలో కూడా మన యొక్క భారతదేశ యొక్క అత్యున్నత పవిత్రమైనటువంటి గ్రంథమైనటువంటి ఈ యొక్క రాజ్యాంగానికి అను అనుగుణంగానే మన పార్టీ యొక్క సంస్థాగతమైనటువంటి ఎన్నిక ప్రక్రియ కూడా చేస్తాయని చెప్పి మీ అందరితో కూడా మనం చేస్తా ఉన్నాం. అందులో భాగంగానే ఎంతో మంది పోటీ చేసినా కూడా మన యొక్క డివిజన్ లో మన యొక్క సోదరు, ఒక దళిత బిడ్డ, ఈ రోజు నవ యువకుడు ఈ రోజు నవీన్ కుమార్ గారిని అధ్యక్షులు చేసిందని చెప్పి మీ అందరితో కూడా మనం చేస్తా ఉన్నాం. కాబట్టి ఒకే ఒక్క పార్టీ దేశంలో, ఒక దేశంలో చూసుకుంటా ఉంటే గతంలో ఒక దళిత బిడ్డ రామ్నాథ్ కోవింద్ ని రాష్ట్రపతిని చేసింది, ఒక గిరిజన ఆదివాసీ మహిళ ద్రౌపది ముర్ము గారిని రాష్ట్రపతిని చేసింది. గతంలో వాజ్పేయి గారు ఉన్నప్పుడు ఒక ముస్లిం మైనార్టీకి సంబంధించినటువంటి డాక్టర్ అబ్దుల్ కలాం గారిని కూడా రాష్ట్రపతిని చేసినటువంటి ఘనత భారతీయ జనతా పార్టీ అని చెప్పి మీ అందరితో మనవి చేస్తా ఉన్నాను. కాబట్టి మరొకసారి సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్, సబ్కా ప్రయాస్ అంటూ ఈ దేశం ట్వంటీ ఫార్టీ సెవెన్ అభివృద్ధి లక్ష్యంగా.